కాకినాడ జిల్లా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ ఆశీస్సులతో దాతల సహకారంతో ప్రతి సోమవారం ఎన్టీఆర్ విగ్రహం వద్ద నిర్వహిస్తున్న ఉచిత అన్న క్యాంటీన్ కు ఈ సోమవారం ఆర్థిక సాయం అందించిన దాత గండేపల్లి మండలం ఎన్టీ రాజాపురం గ్రామానికి చెందిన స్వర్గీయ కానుకొలను సూర్యారావు జ్ఞాపకార్థం వారి కుమారుడు రాజు ఆర్థిక సహాయంతో నిర్వహించిన ఉచిత అన్న క్యాంటీన్ కు ముఖ్య అతిథిగా జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరై అన్న క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. అనంతరం నూతనంగా నిర్మిస్తున్న ప్రభుత్వ అన్న క్యాంటీన్ పరిశీలించారు. ఈ సందర్భంగా గండేపల్లి సొసైటీ చైర్మన్ కంటిపూడి సత్యనారాయణ మాట్లాడుతూ MLA జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో పేదల ఆకలి తీర్చేందుకే జగ్గంపేటలో దాతల సహకారంతో 4.5 సంవత్సరాలుగా ఉచిత అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, జగ్గంపేటలో ప్రభుత్వ అన్న క్యాంటీన్ భవనం పూర్తయిందని, అతి తొందరలోనే అన్న క్యాంటీన్ ప్రారంభిస్తామని అన్నారు. ఈ వారం కానకొలను రాజు ఆర్థిక సహాయంతో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమంలో SVS Appalaraju, Gandepalli society chairman Kantipudi Satyanarayana, Devarapalli Murthy, Panrangi Rambabu, Rekha Bulliraju, Peela Mahesh, Kanakolanu Veera Venkata Satyanarayana, Sanipini Visweswararao, Sanipini Veerraju Chowdary, Bollina Vasu, Katepalli Siva, Peddakapu Suribabu, Veeraswamy పాల్గొన్నారు.
దాతలు మీరు లేగలరు ఒకసారి. లేచిపోవాలి ఎవరు? బాబు దాతలు, దాతలు రండి, దాతలు. ఏండి సత్యనారాయణ గారు, మీరు వెళ్ళండి. సత్యనారాయణ బాబు, సత్యబాబు గారు, ఇంకా జరగండి మీరు. సత్యబాబు రండి. ఇచ్చేపు.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్తాను, అందరికీ నమస్కారం అండి. మా MLA గారు జ్యోతుల నెహ్రూ గారు 4.5 సంవత్సరాలు బట్టి అన్నా క్యాంటీన్, ఇది అన్నా క్యాంటీన్ నడుపుతూనే ఉన్నారండి. ఈ రోజున మా గండేపల్లి మండలానికి సంబంధించిన ఎన్టీ రాజాపురం గ్రామం కానుకల సూర్యారావు గారి అబ్బాయి కానుకల వీర వెంకట సత్యనారాయణ అనే రాజు గారి ఆధ్వర్యంలో సహకారంతో జరుగుతుందండి. ఇది కొత్తగా అన్నా క్యాంటీన్ కూడా త్వరలోనే ఓపెన్ కాబోతుంది. ఇదంతా మా MLA గారి కృషి వల్ల జరుగుతుందని నా కోరికండి. తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేదల కొరకు, కూడు గుడ్డ నీడ అనే నినాదంతోనే పుట్టింది పార్టీ ఇది. అదే నినాదం ఇవాళ కూడా కొనసాగుతుంది. పేదలకే అన్నదానం చేయడం అనేది ఎంతో మా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాం మేము.
సాంబారు పెరుగు రైస్ ఇక్కడ ఉంది. సాంబారు రైస్ ఇక్కడ ఉందమ్మా. ప్లేట్ కట్ట పట్టుకోవాలి, ప్లేట్ కట్ట పట్టుకోవాలి. మీరు ఎక్కించి వచ్చేది ఒకసారి సార్ ఎక్కించి వచ్చేయండి. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్.
బాబు కానుకోవాలి మరి.
సాంబార్ రైస్ పెరుగు ఇక్కడ ఉంది. ఎలా వచ్చాయి, ఖాళీకి వచ్చేయండి.
ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్.